Welcome to Bhooloka Swargam. ఈరోజు నేను మొక్కల కోసం అనేసి ఆయిల్ కేక్స్ తయారు చేసుకుంటున్నాను. అది నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. బాదం పప్పునైతే చేస్తున్నాను అనమాట. ఇలా బాదం ఆయిల్ వస్తుంది, దాని నుంచి వచ్చే వేస్ట్ ఆయిల్ కేక్స్ ఉంటాయి కదా, అదేమో మన మొక్కలకి ఎరువు కింద పనిచేస్తుంది. నేను మస్టర్డ్ కేక్ ఆవాల చెక్క కూడా ఇలానే తయారు చేసుకుంటాను. అయితే నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మీ ఇంట్లో వాడకుండా ఉన్న బాదం పప్పులు ఏమన్నా ఉన్నాయనుకోండి, లేదంటే పాత బాదం పప్పులు ఏమన్నా ఉన్నాయనుకోండి, వాటిని తీసుకోండి ఇలా నూనె చేసుకోవడానికి. నేనైతే పాత బాదం పప్పులు తీసుకున్నాను. నా దగ్గర ఒక కేజీ వరకు ఉంటేను అవి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బాదం పప్పుల్ని ఈ మిషన్లో వేసుకుంటాను. ఈ మిషన్ ఏంటంటే కోల్డ్ ప్రెస్ ఆయిల్ వస్తుంది అనమాట. ఇందులో ఈ బాదం పప్పులు వేస్తే మనకి నూనె వస్తుంది, ఓ పక్కనేమో నూనె చెక్క వస్తుంది. నూనె మనం వాడుకోవచ్చు, నూనె చెక్క ఏమో మొక్కలకు వాడుకోవచ్చు. ఇలా పైన ఉంది కదా, దీంట్లో వేసామనుకోండి, ఆ కింద తిరిగే మిషన్లోకి వెళ్తుంది. ఇక్కడ టెంపరేచర్ సెట్ చేసుకుని వెనకాల మిషన్ని ఆన్ చేస్తే మిషన్ రన్ అవుతుంది. ఈ పక్కన ఉంది కదా, ఇక్కడ ప్లేట్ పెట్టాను, ఇక్కడ నుంచేమో ఇలా ఆయిల్ కేక్ వస్తుంది అనమాట. ఇది ఆయిల్ కేక్. మనం మిల్లులో ఆడించుకున్నదైతే గట్టిగా వస్తుంది, ఇందులో అయితే ఇలాగా గొట్టాల్లో వస్తుంది. ఇందులో ఇంకొన్ని వేస్తున్నాను నేను బాదం పప్పులు. కింద నుంచేమో ఆయిల్ వస్తుంది. ఈ మిషన్కే ఇది ఇచ్చారనమాట, ఈ వడకట్టుకునే చిక్కు గిన్నె కూడా ఇచ్చారు. కాకపోతే నేను వాళ్ళు ఇచ్చిన గిన్నె పెట్టలేదు, మామూలుగా ఇంట్లో ఉండే స్టీల్ గిన్నె పెట్టేశాను. ఈ మిషన్కే ఇవన్నీ ఇచ్చారు. ఈ దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ పట్టింది. నేను అమెజాన్లో తీసుకున్నాను. చాలా మిషన్లు ఉన్నాయి, అన్నీ ఒకటే రకంగా ఉన్నాయి, పైన లోగోసే మారినాయి. నేను దీని గురించి డీప్గా సెర్చ్ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఈ మిషన్లన్నీ చైనా నుంచి వస్తాయంట. ఈ డీలర్స్ అందరూ కొనుక్కొని వాళ్ళ వాళ్ళ బ్రాండింగ్ వేసుకుంటారు అంతే. మొత్తం అన్ని మిషన్లు ఇలానే ఉంటాయి. కానీ చాలా బాగా పనిచేస్తుంది మిషన్ అయితే. చూసారా, ఆయిల్ వస్తుంది. ఓ పక్కనేమో మనకు ఆయిల్ కేక్స్ కూడా వస్తున్నాయి. నేను ఇందులోనే పల్లీలు వేసి చేసుకున్నాను, పల్లీల చెక్క. మస్టర్డ్ కేక్ కూడా చేసుకున్నాను, మొక్కలకి వాడుకుంటున్నాను కదా. కేవలం ఈ ఆయిల్ కేక్స్ వస్తాయి అనేసి నేను ఈ మిషన్ తీసుకోలేదు. మనకి స్వచ్ఛమైన నూనె వస్తుంది కదా, కల్తీ లేని నూనె మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు, అందుకనేసి తీసుకున్నాను. మామూలుగా బయట వేరుశనగ నూనె చూడండి, ఒక లీటర్ ప్యాకెట్ వచ్చేసి మనకి వన్ టెన్ వన్ ట్వంటీ ఉంటుంది. ఈ మధ్య కొనలేదు కదా, సరిగ్గా ఐడియా లేదు. మేము కొన్నప్పుడైతే వన్ టెన్కి వన్ ట్వంటీకి అలా కొన్నాను వేరుశనగ.
అదే వేరుశనక్కాయలు కేజీ ఎంత ఉంటుంది? కేజీ కూడా వందే. కేజీకి కేజీ నూనె వస్తుందా చెప్పండి? రాదు కదా. అంటే అందులో వాళ్ళు ఏం కలపకుండా మోసం చేయకుండా మనకి కేజీ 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 ఇచ్చేస్తారా? పోనీ ఇచ్చేసారా అనుకుందాం. పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి, ఆ మిషనరీలు కొనాలి, వాళ్ళకి లేబర్స్ ఉంటారు, వాళ్ళకి కూలీలు ఇవ్వాలి, వాళ్ళ లాభాలు తీసుకోవాలి. అవి ఏం తీసుకోకుండానే మనకి ఇచ్చేస్తారా చెప్పండి? మళ్ళీ ఆ ప్యాకెట్స్ ఉంటాయి, ఆ ప్యాకెట్స్ తయారు చేయడం చేయడానికి కూడా వాళ్ళకి కాస్ట్ అవుతుంది. మళ్ళీ షాప్స్కి వెయ్యాలి, వాటికి అవుతుంది. అవి ఏం తీసుకోకుండానే మనకి ఇచ్చేస్తారా? ఇందులో ఏం కలపకుండానే మనకి అమ్మేస్తారా చెప్పండి? మేము వేరుశనగ నూనె చేయించుకున్నప్పుడు పది కేజీలు ఆడిస్తే మిల్లులో అనమాట, దీంట్లో కాదు, పది కేజీలు ఆడిస్తే నాలుగు కేజీలు నూనె వచ్చింది. అదే బయట కేజీ వేరుశనగకాయల ధరకి మనకి కేజీ నూనె వచ్చేస్తుంది. ఇంకా అందుకనేసే ఇంకా చిన్ని ఆయిల్ మిషన్ తీసుకున్నాం అనమాట. ఇంట్లోనే చేసుకోవచ్చు కదా మనకు కావాల్సిన నూనెలన్నీను అనేసి తీసుకున్నాను. పైగా వచ్చేది మన మొక్కలకి వాడుకోవచ్చు కదా. వచ్చే పిప్పు ఆయిల్ కేక్స్ ఉంటాయి కదా, అవన్నీ మన మొక్కలకి ఎరువు కింద కూడా వాడుకోవచ్చు, మనకి ఏది వేస్ట్ అవ్వదు. మామూలుగా ఆయిల్ కేక్స్ బయట కొనాలన్నా కేజీ యాభై అరవై అలా ఉంటుంది బయట అయితే. ఆన్లైన్లో అయితే హండ్రెడ్ ఉంటుంది కేజీ. అలా చూసుకున్నా మనకి బెస్టే కదా, ఈ ఫ్రీగా వచ్చేస్తాయి ఆయిల్ కేక్స్. ఇంకా అందుకనేసే ఇంక ఇలా ఆయిల్ మిషన్ తీసుకున్నాము. ఇలా బాదం ఆయిల్ మనం ఏ ఆయిల్ అన్నా ఆడుకోవచ్చు కదా కొంచెం కొంచెం. మనం బాదం నూనె కొంటాం తలకు రాసుకోవడానికి, అది ఎలా ఉంటుందో చూడండి, అది ఎంత స్వీట్ స్మెల్ వచ్చేస్తుందో. ఈ ఆడింది మరీ అంత స్మెల్ ఏం రావట్లే, బాదం స్మెల్ వస్తుంది కానీ మామూలుగా హెయిర్కి బాదం ఆయిల్ కొంటూ ఉంటాము, అదైతే అసలు ఇలానే ఉండదు స్మెల్. మామూలుగా ఫేస్కి రాసుకోవడానికి కొంటుంటాము, అది కూడా ఇలా లేదు. నేను అనుకున్నాను ఫేస్కి రాసుకునేదన్నా మంచిది ఇస్తారేమో అనుకుని ఒకసారి నేను ఆ స్మెల్ మర్చిపోయాను, అందుకనేసి మళ్ళీ వెళ్ళి ఆ స్మెల్ చూస్తే అసలు ఇలానే లేదు, అది కూడా కల్తీనే. ఫేస్కి రాసుకునేది చిన్న చిన్న బాటిల్స్లో ఎక్కువ కాస్ట్కి అమ్ముతారు. అలాంటప్పుడన్నా సరే కొంచెం అసలైన బాదం నూనె ఇవ్వచ్చు కదా అంత కాస్ట్ అమ్మేటప్పుడు. అది అసలు బాదం నూనె కాదు ఇప్పుడు నేను వెళ్ళి చెక్ చేస్తే. చూడండి ఇవన్నీ మనకి వచ్చాయన్నమాట, బాదంది ఆడిన తర్వాత వచ్చిన ఆయిల్ కేక్. ఇది మొక్కలకి వేసుకోవచ్చు, లేదంటే మనం సున్నిపిండి చేసుకుంటాం కదా ఒంటికి రాసుకోవడానికి, దాంట్లో కూడా వేసుకోవచ్చు, మనకి వేస్ట్ అవ్వదు. చూసారా ఎంత వచ్చిందో. నేను మస్టర్డ్ కేక్ కూడా ఆడుకున్నాను, అయిపోవచ్చింది, అది కూడా తయారు చేసుకోవాలి మొక్కలకి. ఇలా గొట్టాలు గొట్టాల్లో వస్తుంది అనమాట. ఇలా చేత్తో నలిపితే నలిగిపోద్ది, చిన్న మిషన్ కదా అందుకనేసి ఇలా వస్తుంది. మొత్తం ఒకసారి నలిపేసుకుని అప్పుడు స్టోర్ చేసుకోవడానికి మనకి ఈజీగా అవుతుంది కదా.
మొత్తం ఇలా క్రష్ చేసేసుకున్నాను. ఎందుకు ఇది కొంచెం గట్టిగా ఉంది. మస్టర్డ్ కేక్ అయితే అంత గట్టిగా లేదు, ఇలా నలిపితే నలిగిపోయేవి ఈజీగానే. అంటే బాదం పప్పు కొంచెం గట్టి కదా, అందుకనేసి ఇలా కొంచెం గట్టిగా ఉందేమో, అందుకనే కొంచెం జాయిగా అంటున్నాను. కానీ ఆవాల చెక్క అయితే చాలా మెత్తగా ఉంది. ఏదో పిండొడియాలు చూడండి, ఇలా విరిస్తే ఎలా విరిగిపోతే అలా విరిగిపోయేవి. ఇది కొంచెం గట్టిగా ఉంది, చేతిలో గుచ్చుకుంటుంది అనేసి కొంచెం జాయిగా అంటున్నాను. ఇలా కొంచెం క్రష్ చేసేసుకుంటే మనకి కవర్లో కట్టుకోవడానికి ఈజీ అవుతుంది కదా, లేదంటే ఇవి సూదిగా ఉన్న వాళ్ళు కవర్ని చింపేస్తాయి అనేసి కొంచెం ఇలా క్రష్ చేస్తున్నాను. ఇలా చాలండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకుని కవర్లోకి వేసేసుకుంటాను. అప్పుడు మనకి కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా. మొక్కలకైతే మొక్కలకి, సున్నపిండిలోకి కావాలంటే సున్నపిండిలోకి అయితే మెత్తగా పౌడర్ చేసుకోవాలి, లేదంటే మన ఒంటికి గుచ్చుకుంటుంది. ఎలాగా పప్పులు అవన్నీ ఆడిస్తారు కదా, ఆడేటప్పుడు మళ్ళీ ఒకసారి వీటిని కూడా వేసి ఆడేసుకుంటే మెత్తగా పౌడర్ అయిపోయి కలిసిపోద్ది అనమాట. చూసారు ఎంత వచ్చిందో, మనకి ఏది వేస్ట్ అవ్వదు. ఈ వచ్చే చెక్క మొక్కలకి వెళ్ళిపోద్ది, లేదంటే ఒంటికి రాసుకోవచ్చు. ఆయిల్ ఏమో మనకి రాసుకోవడానికి, హెయిర్కి రాసుకోవడానికి, ఫేస్కి రాసుకోవడానికి వాడుకోవచ్చు బాదం అయితే. ఈ బాదం పప్పులు నేను పాతవే తీసుకున్నాను, కొత్తవి ఎందుకు వేస్ట్ చేసుకోవడం అనేసి పాతవి అలా పక్కన ఉంచేసాం అనమాట. ఇంక అందుకనేసి అవి కొంచెం స్మెల్ వస్తాయి కదా, ఎక్కువ రోజులు ఉండిపోతే కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది, ఆయిల్ స్మెల్ వస్తాయి. అందుకనేసి ఇంకా ఇవి ఇలా ఆడేసుకున్నాం అనమాట, ఎలాగో ఆయిల్ వస్తుంది కదా అనేసి. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది. దీన్ని కూడా ఒక కవర్లోకి, అదే సేమ్ కవర్లోకి తీసేసుకుంటున్నాను. చూసారా ఎంత వచ్చిందో. ఇది మొక్కలకే ఐదారు సార్లు వాడుకోవచ్చు, ఇంత వచ్చింది. అదే ఇంత కేక్ కొనాలంటే మనకి ఎంత కాస్ట్ అవుతుంది, హండ్రెడ్ రూపీస్ పైనే అవుతుంది కదా. ఇంకా మనకు ఆయిల్ కూడా మిగులు, జస్ట్ మనకి కరెంట్ ఒక్కటే అవుతుంది ఇంట్లో ఈ మిషన్ రన్ అవ్వడానికి. పెద్ద ఏం కాలట్లేదు కరెంట్ కూడా. ఇప్పుడు ఈ ఆయిల్ని కూడా ఒక దాంట్లోకి తీసేసుకుందాము. చూసారా ఎంత ఆయిల్ వచ్చిందో. ఈ చిన్న బాటిల్ తీసుకొచ్చాను, ఇది సరిపోద్దేమో అనుకుని. ఇది నైంటీ ఎంఎల్ బాటిల్. ఇందులోకి వేసేసాక ఒకవేళ మిగిలితే అప్పుడు వేరే దాంట్లోకి వేసుకుంటాను. ఆయిల్ చూసారా ఎంత బాగుందో. ఇది అసలైన బాదం నూనె అనమాట, కల్తీ లేనిది.
ఈ బాటిల్లో అవ్వగా ఇంకా మిగిలింది, నేను సరిపోతుందని అనుకున్నాను, కానీ ఇంకా మిగిలింది అది వేరే దాంట్లోకి వేసుకుంటాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.